అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎట్టకేలకు ఏపీ ప్రభుత్వం ఈ నెల 18వ తారీఖు నుంచి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత 7000 రూపాయలను విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే విడుదలైనటువంటి ఫైనల్ అర్హుల జాబితా ప్రకారం ఎవరి పేర్లు అయితే ఉంటాయో ఆ రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మరి ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడం జరిగింది ఆల్రెడీ రైతన్నులంతా కూడా. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకున్న వారే కాకుండా మనకు నిన్నటి వరకు కూడా మనకు లిస్టులో పేర్లు లేనటువంటి వారు కూడా గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. మరి గ్రీవెన్స్ పెట్టుకున్న వారి జాబితా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి కొత్త పద్ధతిని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఎవరికి ఏ జిల్లాల వారికి ముందుగా ఈ యొక్క పథకం అమలు అవబోతోంది, మనకు ఎవరికి ఇస్తారు ఎవరికి ఇయ్యరు ఈ యొక్క డబ్బులు అనేది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది చాలా రైతులకు ఒక మంచి వరం లాంటి పథకం. అలాగే కౌలు రైతులకు, ముఖ్యంగా ప్రభుత్వ భూములు సాగు చేసేటువంటి రైతులకు వస్తుందా రాదా అన్నదాత సుఖీభవ, అలాగే మనకు అసైన్డ్ భూములు, అలాగే మనకు ఈ యొక్క ఇనాం భూములు, డీ పట్టా కలిగినటువంటి వారికి ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అనే విషయాలన్నీ కూడా తాజాగా ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రావాలంటే, మరి లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఒకవేళ లిస్టులో ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఎవరిని అడగాలి, ఏం చేయాలి, నో డేటా ఫౌండ్ అని వస్తే ఏం చేయాలి, అలాగే మనకు not in household mapping అని వస్తే ఏం చేయాలి నేను ముందు వీడియోలో చెప్పాను. మళ్ళీ దానికి కొనసాగింపుగా ఇక్కడ మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. వీడియోను ఎక్కడా కూడా ఆపొద్దు, దయచేసి లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, మీకు కనిపిస్తూ ఉంటుంది ఆల్రెడీ. దయచేసి ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి సమాచారాన్ని ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు cm Chandra Babu నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ కింద 14,000 రూపాయలు ఇస్తే, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద 6,000 రూపాయలు, మొత్తం కలిపి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి విడతల వారీగా అంటే తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, ఇట్లా మూడు విడతల్లో 20,000 రూపాయలను అయితే అందించబోతుంది. ఈ విషయాలన్నీ కూడా మనకు తెలుసు. తాజాగా ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఎవరికైనా సరే అర్హుల జాబితాను మేము విడుదల చేశాం. మరి అర్హుల జాబితాలో మీ పేరు లేకుండా మీకు అర్హత ఉన్నా కానీ అనర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే వచ్చి ఉంటాయో వారంతా కూడా ఏం చేయాలంటే మీరు గ్రామ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీరు అర్జీ అనేది ఇవ్వాలి. అంటే మాకు అర్హత ఉంది, అయినా కానీ మాకు పలానా కారణం చేత అనర్హుల జాబితాలో మా పేరు వచ్చింది, మరి మేము అర్హులమని చెప్పేసి అక్కడ మీరు కనుక గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే మీ గ్రీవెన్స్ అనేది పరిశీలించి వెబ్ల్యాండ్లో నమోదైనటువంటి మీ వివరాలను పరిశీలించి దాని ప్రకారం మీకు అన్నదాత సుఖీభవ pm Kisan పథకంలో ప్రభుత్వం చోటు కల్పించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. మరి ఇప్పటికే నిన్నటి వరకు కూడా సమయం ఉంది. అంటే ప్రభుత్వం మన వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు గారు చెప్పినటువంటి వివరాల ప్రకారం చూసుకుంటే నిన్నటి వరకు కూడా 13వ తారీఖు లోపు మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది పెట్టాలి. అక్కడ వెళ్ళి మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తే దాని ప్రకారం మీకు ఇక్కడ యొక్క పథకం ద్వారా మీకు మేము ఎలిజిబుల్ చేస్తాం, మళ్ళీ కూడా అర్హత ఉంటే కనుక మరి దాని ప్రకారం మీకు అన్నదాత సుఖీభవాన్ని అందిస్తామని చెప్పేసి చెప్పారు. మరి నిన్నటి వరకు ఎవరెవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో వాళ్ళు మా గ్రీవెన్స్ ఎలా చెక్ చేసుకోవాలని చెప్పి చాలామందికి డౌట్ ఉంటుంది. అంటే మేము గ్రీవెన్స్ పెట్టుకున్నాం కదన్నా, మేము ఇప్పుడు ఎలిజిబుల్ అయ్యామా, అలాగే మాకు నో డేటా ఫౌండ్ అని వస్తుంది, మేము ఎలిజిబుల్ అయ్యామా, అలాగే మేము హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేమని వస్తుంది, మేము ఎలిజిబుల్ అయ్యామా, ఇట్లాంటివన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. మరి వాళ్ళు మీరు ఈ గ్రీవెన్స్ అనేది ఎలా చెక్ చేసుకోవాలంటే మనకు ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం ఇంకా అవకాశం కల్పించలేదు. మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల లాగిన్లో మీరు అర్జీ పెట్టుకున్న వాళ్ళంతా కూడా గ్రీవెన్స్ అనేది చెక్ చేసుకోవచ్చు. అక్కడికి వెళ్ళి మీరు కొత్తగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ pm Kisan పథకానికి సంబంధించిన లిస్ట్లో మీ పేరుందా లేదా తెలిసిపోతుంది. అట్లా మీరు చెక్ చేసుకుంటేనే మీకు యొక్క డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరొక 3-4 రోజుల్లో యొక్క డబ్బులు ఇస్తామని చెప్తుంది. అంటే ప్రధాని మోదీ గారి పర్యటన ఉందంట 20వ తారీఖు, అంటే ఒక 2 రోజుల ముందే ఈ పైసలు ఇస్తామంటున్నారు. బీహార్ పర్యటన ఉంది, 18వ తారీఖునే ప్రధాని మోదీ గారు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయబోతున్నట్లు కూడా మనకు చెప్పారు. మరి ఇంకా ప్రభుత్వం స్పందించాల్సి ఉంది. దీనిపైన ఇంకా అధికారికంగా ప్రకటన కూడా రాలేదు. ఈరోజు మనకు 14వ తారీఖు. మరి ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపైన స్పందించి నిర్ణయం కనుక తీసుకుంటే మనకు ఫైనల్ డేట్ అనేది మీకు మన ఛానల్లో నేను అప్డేట్ అయితే ఇస్తాను. మరి ఆలోపు మీరు చేయాల్సిందల్లా ఏంటంటే, నేను గత వీడియోలో చెప్పినట్లుగానే మీరు ఏం చేస్తారంటే నేరుగా ముందుగా మీరు ఈ యొక్క అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా అనేది తెలుసుకోండి. అర్హుల జాబితా అనేది చాలా ఇంపార్టెంట్. ఈ లిస్ట్లో మీ పేరుంటే ప్రభుత్వం చెప్పే లెక్క ప్రకారం ఏంటంటే మనకు ముందుగా 45 లక్షల మందికి అన్నారు. మరి ఇప్పుడు 47,77,000 మందికి ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం మరికొంతమంది అర్హులు పెరిగారు. ఇప్పుడు మళ్ళీ కూడా గ్రీవెన్స్ పెట్టుకున్న వారు మరికొంతమంది పెరుగుతారు. మొత్తానికి 50 లక్షల పైన రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని విడుదల చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి 50 లక్షల మంది రైతుల్లో మీ పేరు ఉందా లేదా అనేది మీరు తెలుసుకోవాలి. మీరు తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఒక్కరోజు వచ్చి పైసలు ఆగిపోయేది కాదు ఇది. ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు వస్తాయి. 1 రూపాయి 2 రూపాయలు కాదు, రైతులకు 20,000 రూపాయలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఎందుకంటే పెట్టుబడి సాయం కింద చాలా ఉపయోగపడతాయి అన్నమాట. మరి 20,000 రూపాయలు ఇస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. లిస్ట్లో ముందుగా మీరు చెక్ చేసుకోండి, లిస్ట్లో పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, అలాగే మనకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నామా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుని రెడీగా ఉంటారో అప్పుడు మీకు ప్రభుత్వం నుంచి డబ్బులు చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇప్పటికే నేను పలు వీడియోల్లో చెప్పాను, ప్రతిసారి చెప్తుంటే మీకు కూడా విసుగు అనిపిస్తుంది. ఎందుకంటే అన్నీ ఇంపార్టెంట్ అనమాట ఇది. మరి అంత ఇంపార్టెంట్ ఈ పథకానికి సంబంధించి రైతులకు 20,000 రూపాయలు అంటే మనకు ఖరీఫ్ రబీ సీజన్లోనే మ్యాక్సిమం ఈ డబ్బులు వచ్చేస్తాయి. కాబట్టి మనకు ఈ యొక్క డబ్బులు అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది. మరి ఇక్కడ ఇంకొకటి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేకుండా కౌలుకు వేరొకరు భూమిని కౌలుకు చేసుకుంటున్నటువంటి కౌలు రైతులకు కానీ, దేవాదాయ భూములు కలిగి ఉన్నటువంటి వారికి కానీ, మనకు ఇనాం భూములు కలిగి ఉన్న, అసైన్డ్ భూములు కలిగి ఉన్న, పోడు భూములు కలిగి ఉన్న వారందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్పారు. ఇప్పటికే రైతు సేవా కేంద్రాల వారీగా కూడా లబ్ధిదారుల జాబితాను పరిశీలన చేస్తున్నారు వ్యవసాయ సహాయకులు. అంటే ఎవరు లిస్టులో వచ్చారు, ఎవరు ఏ కారణం చేత లిస్టులో పేరు రాలేదు, మరి వారికి ఫోన్లు చేసి కూడా వ్యవసాయ సహాయకులు ఫోన్లు చేసి కూడా వారికి వివరాలు అందించి వారిని మళ్ళీ కూడా ఎలిజిబుల్ చేసే అవకాశం కూడా చేశారన్నమాట. మరి ఇట్లా ఎవరైతే ప్రభుత్వ భూములు సాగు చేస్తున్నారో వారికి మాత్రం పైసలు రావు, అంటే డబ్బులు రావు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పేసింది. మరి ఎవరైతే పోడు భూములు సాగు చేసేటువంటి వారు కానీ, అసైన్డ్ భూములు, ఇనాం భూములు, ఈ పట్టాలు ఎవరికైతే ఉన్నాయి, డీకేటీ పట్టాలు కానీ ఇవి ఎవరికైతే ఉన్నాయో వారికి మాత్రం ఈ పథకం వర్తిస్తుంది. వారికి 2 విడతల్లో ఇస్తామన్నారు. అంటే ఇప్పుడు మొదటి విడతలో వారికి రాదు, అంటే కౌలు రైతులకు ఎవరికి కూడా మొదటి విడతలో రాదు. మీకు మరి రెండో విడత ఏదైతే వస్తుందో అక్టోబర్లో, అప్పుడు మీకు రెండో విడత డబ్బులు వేయచ్చు, అక్టోబర్ లేదా నవంబర్లో. మళ్ళీ కూడా ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ మూడో విడత ఎప్పుడైతే ఇస్తారో ఈ 2 విడతల్లో మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలని మీకు అందిస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం తాజాగా చెప్పడం జరిగింది. మరి కౌలు రైతులు, పోడు భూములు సాగు చేసేటువంటి వారు, మిగిలినటువంటి వారంతా కూడా అప్పటి వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరికైతే భూమి ఉంటుందో అది కూడా చిన్న సన్నకారు రైతులుగా ఉండి కుటుంబంలో ఒక రైతుకు మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయలు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా ఆయన మనకు ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తారు. తర్వాత నేరుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక 5,000 రూపాయలను విడుదల చేస్తుంది. రెండు కలిపి 7000 రూపాయలు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు వచ్చేయడం జరుగుతుందన్నమాట. మరి ప్రభుత్వం ఇప్పటికే అనేక అవకాశాలు ఇచ్చింది. ప్రభుత్వం కూడా ఎప్పుడైతే మే వరకు ఎవరైతే ఆ యొక్క వెబ్లాండ్లో వివరాలు నమోదయ్యాయో వారి వివరాలను మాత్రమే తీసుకుని అర్హుల జాబితాను తయారు చేసింది. మరి జూన్లో కానీ, అంటే గత జూన్ నెలలో కానీ ఇప్పుడు కొత్తగా కానీ ఎవరైతే నమోదయ్యారో ఆ రైతులకు మాత్రం అవకాశం లేదు. మరి ప్రస్తుతానికైతే మే నెల వరకు కూడా ఎవరైతే అప్లై చేసుకున్నారో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. అప్పట్లోగా ఎప్పుడైతే ఎవరైతే అప్లై చేసుకున్నారో, అంటే భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ, అలాగే మనకు భూ యజమానులు ఎవరైనా చనిపోయింటే వారి కుటుంబ సభ్యులు కానీ, ఇటువంటి వారికి మాత్రమే లిస్టులో చోటు కల్పించింది. వారికి మాత్రమే ఇక్కడ అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా వేస్తుంది. మరి 50 లక్షల పైగా రైతులు అర్హత సాధించే అవకాశం ఉంది. మరి అర్హుల లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. సచివాలయానికి కానీ రైతు సేవా కేంద్రానికి కానీ వెళ్ళండి, ఇబ్బంది లేదు. లేకపోతే హార్టికల్చర్ అసిస్టెంట్ దగ్గర కానీ, వ్యవసాయ సహాయకుల దగ్గర కానీ, అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గర కానీ మీరు చెక్ చేసుకుని ఈ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా తెలుసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని మరొక 4 రోజుల్లో మీకు అందించబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. చెక్ చేసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద మీరు సాయాన్ని అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.